హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోని ఇతర దేశాలు కళ్ళు తెరవకముందే భారతదేశంలో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి ఎందరో ప్రాణాలను కాపాడిన అపర ధన్వంతరి సుశ్రుతుడు. ఆయుర్వేద వైద్య విజ్ఞానానికి సుశ్రుతుడు గుండెకాయ వంటివారు. ఇతని ప్రసిద్ధ గ్రంథం సుశ్రుత సంహిత. ఇది సంస్కృతంలో రాయబడింది. ఈ సుశ్రుత సంహితలో వ్యాధులు, వాటి నివారణోపాయాల గురించి వివరంగా రాయబడినవి. సుశ్రుతుడు ఆయుర్వేదానికి చెందిన శస్త్రచికిత్సకుడు. శస్త్రచికిత్స పితామహుడు సుశ్రుతుడు. ఈయన క్రీస్తు పూర్వం ఆరు వందల ప్రాంతాలకు చెందినవాడిగా చరిత్రకారులు భావిస్తున్నారు. మన భారతీయ పురాణ ఇతిహాసాల ప్రకారం సుశ్రుతుడు ఐదు వేల ఏళ్ల కంటే పూర్వం వాడు. ఉత్తర భారతదేశంలోని గంగా నదీ తీరాన వెలిసిన వారణాసి పట్టణం సుశ్రుతుడి నివాస స్థలం. ఈయన విశ్వామిత్ర మహర్షి కుమారుడు, కాశీరాజైన ధన్వంతరి శిష్యుడు. వారణాసిలో ధన్వంతరి మహర్షి వద్ద వైద్యశాస్త్రం అభ్యసించినట్లు చరిత్రకారులు పేర్కొన్నారు. నూతన మిలీనియం సందర్భంగా రెండు వేల సంవత్సరంలో బ్రిటన్లోని వైద్యశాస్త్ర అంతర్జాతీయ సంస్థ ఒక జాబితాను వెలువరించింది. అందులో ప్రపంచ ప్రసిద్ధి పొందిన శస్త్రచికిత్సా వైద్యుల ఫోటోలతో వారి వివరాలు పేర్కొన్నారు. ఆ జాబితాలో తొలి చిత్రం ఆచార్య సుశ్రుతునిది ఉంది. ఈయన ప్రపంచంలోనే మొట్టమొదటి శస్త్రచికిత్స వైద్య శిఖామణిగా పేర్కొనడం జరిగింది. ఆనాటి వైద్య శాస్త్రంలోని విభాగాలన్నింటిలో ప్రావీణ్యత సాధించడమే కాకుండా గొప్ప శస్త్రచికిత్సకునిగా ఘనకీర్తి సాధించాడు సుశ్రుతుడు. సుఖప్రసవం కోసం కొన్ని క్లిష్ట పరిస్థితులలో సిజేరియన్ ఆపరేషన్లను కూడా విజయవంతంగా చేశాడు. విరిగిన ఎముకలు అతికించడంలోనూ, కంటి శుక్లాలను రూపుమాపడంలోనూ సుశ్రుతుడు విశేషమైన కృషిని చేశాడు. ఆయుర్వేద వైద్యానికి శస్త్రచికిత్సను జోడించి మానవులకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడంలో, కొన్ని క్లిష్ట పరిస్థితులలో తగిన శరీర అవయవాలను శస్త్రచికిత్స ద్వారా అతికించడంలో అందెవేసిన చెయ్యి సుశ్రుతునిది. కొన్ని వేల సంవత్సరాల క్రితమే సుశ్రుతుడు శస్త్రచికిత్సల కోసం నూట ఇరవై రకాల వైద్య పరికరాలను సుశ్రుతుడు ఉపయోగించేవారు. తెగిన శరీర భాగాలను అతికించడం, శరీరంలో పేరుకున్న లేదా చొరబడిన పదార్థాలను కనుగొని తొలగించడం, పుచ్చిన దెబ్బతిన్న దంతాలను తొలగించడం, వరిబీజం రోగికి హాని కలగకుండా శస్త్రచికిత్స చేసి వేరు చేయడం, ఇవన్నీ ప్రపంచ వైద్యులకు పరిచయం చేసింది సుశ్రుతుడే. ప్రోస్టేట్ గ్రంథిని ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటూ ఎలా తొలగించాలి, ఎముకలు చిట్లడం ఎన్ని రకాలుగా ఉంటుంది, దానికి శస్త్రచికిత్స చేయడానికి సూత్రాలు ఏవి, ఇలాంటి ఎన్నో శాస్త్రీయ పద్ధతులను వేల సంవత్సరాల క్రితమే శోధించి మానవ జాతికి అందించాడు.
ఎముకలు విరగడం అనేది పన్నెండు రకాలుగా ఉంటుందని కనుగొన్నాడు. మూత్రనాళంలో పేరుకున్న రాళ్లను తొలగించడం ఎలాగో శాస్త్రీయంగా నిర్వహించి నిరూపించాడు. అతి సున్నితమైన కంటిలో ఏర్పడే శుక్లాలను తన శస్త్రచికిత్స విధానం ద్వారా విజయవంతంగా తొలగించాడు. పొట్ట భాగాన్ని, జీర్ణాశయ పొరలను చీమ తలకాయంత సన్నని సూదులతో కుట్లు వేసి అతికించి ప్రపంచాన్నే ఆశ్చర్యపోయేలా చేశాడు. పోస్ట్ మార్టం వేల సంవత్సరాల క్రితమే నిర్వహించి ప్రపంచానికి మార్గదర్శకత్వం వహించిన తొలి శాస్త్రవేత్త సుశ్రుతుడు. గర్భిణీ స్త్రీ ఉదరంలో శిశువు క్రమ వికాసం, ఫలదీకరణ దశలు, తొమ్మిది నెలల్లో గర్భాశయంలో చోటు చేసుకునే క్రమ పరిణామాలు, శిశువు పెరుగుదలలోని దశల గురించి ఎంతో విజ్ఞానాన్ని అందించాడు సుశ్రుతుడు. మానవ శరీర నిర్మాణం, అధ్యయనం, శరీర భాగాల విశ్లేషణ వంటి వివరాలు పేర్కొన్నాడు. తన జీవిత కాలంలో ఎందరికో ఆరోగ్యాన్ని ప్రసాదించి వందలాది మంది శిష్యులను తయారు చేశాడు సుశ్రుతుడు. అంతేగాక శస్త్రచికిత్సకు సంబంధించిన సమగ్ర సమాచారం అంతా సుశ్రుత సంహిత అనే గొప్ప గ్రంథంలో వివరించాడు. శస్త్రచికిత్స కోసం ఎముకలతో, రాతితో చేసిన పదునైన పనిముట్ల వాడకాన్ని నిషేధించాడు. శస్త్రచికిత్స చేసేవారికి కొన్ని నియమ నిబంధనలను సూచించాడు. శరీర నిర్మాణం పట్ల గాఢమైన అవగాహన కలిగి ఉండాలని చెప్పాడు. సుశ్రుతుడు స్వయంగా వివిధ ప్రయోగాలు చేశారు. ఆరోగ్యంగా ఉండి పిన్న వయసులో మరణించిన వ్యక్తి మృతదేహాన్ని గడ్డిలో చుట్టి నిరంతరం ప్రవహించే నీటిలో కొద్ది కాలం ఉంచి తీసిన తర్వాత శిష్యులందరి సమక్షంలో ఆ దేహాన్ని కోసి అవయవాలకు సంబంధించిన జ్ఞానాన్ని వివరించేవారు. సుశ్రుత సంహిత అనే ఆయుర్వేద గ్రంథం ఆయుర్వేద వైద్యులకు లభించిన మొట్టమొదటి ప్రామాణిక గ్రంథం. సుశ్రుత సంహితలో నూట ఎనభై నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. దీనిలో మనిషి సాధారణంగానే గురి కాబడే వ్యాధులు పదకొండు వందల ఇరవైగా నిరూపించబడింది. అలాగే మానవ శరీర నిర్మాణం తీరుతెన్నుల గురించి, ప్రతి అవయవ నిర్మాణం గురించి విపులంగా వివరించారు. ఏడు వందల కంటే ఎక్కువ ఔషధ మొక్కల లక్షణాల గురించి, ఏ వ్యాధికి ఏ మొక్క ఎలా ఔషధంగా ఉపయోగపడి రోగాన్ని ఎలా తగ్గిస్తుందో ఉదాహరణ పూర్వకంగా నిరూపించాడు. అరవై నాలుగు రకాల ఖనిజాల నుండి మందులను ఎలా తయారు చేసుకోవాలో అందులో వివరించారు. అంతేకాక జంతు సంబంధమైన అవయవాల నుండి యాభై ఏడు ఔషధాలను తయారు చేసే వైద్య విజ్ఞానం గురించి కూడా ఇందులో పేర్కొన్నారు. సుశ్రుత సంహితలో సంపూర్ణ ఆయుర్వేద చికిత్సా విజ్ఞానం అంతా ఇమిడి ఉంది. ఈ గ్రంథంలో ప్రధానంగా రెండు భాగాలు ఉన్నాయి. మొదటిది పూర్వతంత్ర కాగా రెండవది ఉత్తరతంత్ర. ఈ గ్రంథంలో నూట ఒకటి శస్త్ర పరికరాల గురించి వివరించాడు. సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవించుటకు అందరికీ అర్థమయ్యే విధానాలతో తేలికగా అర్థం చేసుకునే విధంగా ఈ గ్రంథ రచన చేశారు. ఈ రోజుకి కూడా వైద్య సమాచారం కొరకు ఈ పుస్తకం ఒక బంగారు నిధి తరహాలో ఈ గ్రంథం ఉపయోగపడుతుంది.
వైద్య విభాగాలలో కూడా ఎంతో సాధికారిత సాధించిన ఈయన గాయాలకు, పుండ్లకు చీము చేరకుండా నయం చేయడమే చికిత్స అని, వేగవంతమైన చికిత్స ఇతర వ్యాధులను దరిచేరనివ్వదని పేర్కొన్నాడు. మత్తుమందు ఇవ్వకుండా శస్త్రచికిత్స చేయడం అమానుషమని భావించి మూలికా రసము, సోమరసము ద్వారా మత్తు కలిగించి చికిత్స చేసేవారు. సుశ్రుతుడు ప్రకృతి ఆరాధకుడు. జంతు, వృక్ష ప్రపంచాల మీద సుదీర్ఘమైన దృష్టి సారించి అనేక అమూల్య అంశాలను వివరించారు. సంవత్సరంలో ఆయా ఋతువులకు అనుగుణంగా ఎలా జీవించాలి, వ్యాధిరహితంగా ఆరోగ్యంగా ఎలా మెలగాలో వివరించారు. ఏ ఏ కాలాల్లో ఏ ఏ కూరగాయలు, ఏ పండ్లు తినాలో వివరించారు. తృణధాన్యాలు, పప్పు దినుసుల గురించి కూడా పేర్కొన్నాడు. ఏ ఏ మొక్క మానవునికి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో కూలంకషంగా అధ్యయనం చేశారు. అంతేకాకుండా తన శిష్యులతో ప్రాక్టికల్స్ దగ్గరుండి చేయించేవారు. శస్త్రచికిత్సకు ప్రాధాన్యతనిస్తూనే వైద్య చికిత్సలో వాడే మూలికలను, క్షార పదార్థాలను, లోహాలను కూడా వర్గీకరించి వివరించేవారు. దాదాపు పద్నాలుగు రకాల బ్యాండేజీలను ఆయా గాయాల తీవ్రత స్థాయిలను అనుసరించి తయారు చేసే విధానం కూడా తన గ్రంథంలో వివరించారు. గాయాలు త్వరితంగా నయం కావడానికి అతి ఉష్ణం లేదా అతి శీతల వాతావరణం కానీ, పూర్తిగా తడి లేదా పూర్తి పొడిగా ఉండడం కానీ ఒకే తరహా ఫలితాలను అందిస్తాయని విశ్లేషించి వైద్య చికిత్సలో నూతన ఆవిష్కరణ చేశారు. వందలాది మొక్కలు, వృక్షాలు, మూలికలు, సుగంధ ద్రవ్యాల గూర్చి, వాటిని ఉపయోగించుకునే విధానాలను గూర్చి విశ్లేషణ చేస్తూ ఎంతో సమాచారాన్ని తన గ్రంథ రచనలో పొందుపరిచాడు. వ్యాధిగ్రస్తమైన శరీరాన్ని మూడు రకాలుగా విభజించి వ్యాధికి పూర్వం, వ్యాధిగ్రస్తుడు అయినప్పుడు, వ్యాధి నయం అయిన తర్వాత రోగి శరీర తత్వాన్ని అవగాహన చేసుకోవాలని, ముఖ్యంగా ఆయా రోగాల శరీర తత్వాలను తెలుసుకొని వారి శారీరక మానసిక బలాలను, ఓర్పును పరిశీలించి వైద్యం చేయాలని సూచించాడు. ప్రపంచానికి ప్లాస్టిక్ సర్జరీని పరిచయం చేసింది సుశ్రుతుడే. ప్లాస్టిక్ సర్జరీలో రైనోప్లాస్టీ, ముక్కు నిర్మాణం మీద ప్లాస్టిక్ సర్జరీ మీద ప్రఖ్యాతి చెందిన గ్రంథం సుశ్రుత సంహిత. ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించిన మూల సూత్రాలను స్పష్టంగా వివరించాడు సుశ్రుతుడు. అతి సున్నితమైన శరీర భాగాల నుండి చర్మాన్ని వేరు చేసి కొత్త చర్మంతో కప్పడం, కండరాలను తిప్పి దెబ్బతిన్న భాగాలపై మేకప్ చేయడం, పూర్తిగా కాలిన చర్మాన్ని తొలగించి కొత్త చర్మం కప్పడం, శస్త్రచికిత్సా విధానాన్ని గురించి వైద్యులకు స్పష్టంగా అవగాహన కలిగించారు. పాశ్చాత్య దేశాల్లో అల్లోపతి విధానం పుట్టుకముందు ఎన్నో వేల సంవత్సరాలకు పూర్వమే ఆయుర్వేదాన్ని పెంచి పోషించి ఆధునాతన శస్త్రచికిత్సా నిపుణులకు సైతం ఆశ్చర్యం కలిగించే విధంగా విజయవంతమైన ఎన్నో శస్త్రచికిత్సలను జరిపి ప్రపంచ వైద్యులకు మార్గదర్శిగా నిలిచిన క్రాంతి దర్శి సుశ్రుత మహర్షి.
ఈ సుశ్రుత సంహిత పుస్తకంలోనే క్షారసూత్ర చికిత్సా విధానం గురించి కూడా అందులో వివరించారు. ఈ క్షారసూత్ర చికిత్స పిస్సుల వ్యాధికే కాక మొలలు, నాడీవ్రణం మొదలైన వాటికి ఏ విధంగా ఉపయోగించాలో కూడా ఈ గ్రంథంలో వివరించారు. ముందుగా దారమును తీసుకొని దానికి ఇరవై ఒక్కసార్లు క్షారయుతమైన ఔషధాలతో సమ్మిళితం చేస్తారు. దీనినే క్షారసూత్రమని అంటారు. దీనిని ఉపయోగించి ఐదు ఆరు వారాలలో పిస్సుల వ్యాధిని నయం చేయవచ్చు. రక్తస్రావం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా ఈ వ్యాధిని తేలికగా పూర్తిగా నిర్మూలించవచ్చు. మధుమేహ రోగులకు, రక్తపోటు ఉన్నవారికి కూడా ఈ క్షారసూత్ర చికిత్స ఎంతో ప్రయోజనకరమని ఆధునిక వైద్య శాస్త్రవేత్తలు అంగీకరిస్తున్నారు. శస్త్రచికిత్స అతి నైపుణ్యంతో నిర్వహించడానికి కొన్ని జంతువుల వెంట్రుకలను, బాగా ఎదిగిన వెదురు చెట్ల బొంగులను, కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగిన చెట్లు బెరడుతో చేసిన కుంచెలను వాడేవారు. వైద్యుడి వేషభాషలు మరియు ప్రవర్తన ఏ విధంగా ఉండాలో కూడా చెప్పారు. మంచి ఆరోగ్యంతో, పూర్తి చేతనంతో ఉత్సాహంగా శస్త్రచికిత్సలు చేయాలన్నారు. శస్త్రచికిత్స పరికరాలను ఎప్పటికప్పుడు వేడి నీటితో శుభ్రపరచాలి. మానవులకు హాని కలిగించే వ్యాధులను ఏర్పరిచే క్రిమి కీటకాలను పేర్కొంటూ వాటిని వర్గీకరణ చేశారు. ఏదైనా క్రిమి కీటకం దాడి చేసి అనారోగ్యం కలిగిస్తే ఏ విధమైన మూలికా వైద్యం అవసరమో కూడా వివరించాడు. పెద్ద మెదడులో చిక్కకపోయిన శల్యాన్ని వెలుపలికి తీసుకురావడానికి కూడా చికిత్సను సూచించాడు. కపాలానికి రంధ్రం చేసి మెదడులోని శల్యాన్ని తీసే విధానానికి పునాది వేశారు. శరీరంలో ప్రవహించే రక్తంలో అతి సూక్ష్మ క్రిములను బట్టి ధమనులు, సిరులలో జీవిస్తూ పలు రకాల అస్వస్థతలకు గురి చేయగలవని, నిర్లక్ష్యం చేస్తే ప్రాణానికి ముప్పు ఏర్పడుతుందని చెప్పాడు. ఈ విధంగా మానవుడికి కలిగే వ్యాధి కారకాలు, చికిత్స విధానాలను తమ గ్రంథంలో వివరించాడు. సుశ్రుతుని గ్రంథ రచనలు కొన్ని టిబెట్ ప్రాంతానికి ఆయన కాలంలోనే తరలి వెళ్ళాయి. సుశ్రుత సంహిత అరబిక్లోకే కాకుండా లాటిన్ తదితర విదేశ భాషలకు కూడా అనువాదమైంది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ సుశ్రుతుడి యొక్క గొప్ప చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.